భార్యాభర్తల మాటలు వింటారంటూ సీఎం revanthreddy ఫైర్ కావడం జరిగింది. kcr, ktr ఆ పార్టీకి సంబంధించిన నేతల వ్యవహార తీరుపై ఫోన్ ట్యాపింగ్ చేయడంపై సీఎం revanthreddy ఘాటు విమర్శలు చేయడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి ఏదైతే నిందితులపై ఈ టెలిగ్రామ్ చట్టాన్ని వినియోగింది, ఎందుకంటే ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగిందో ఫోన్ ట్యాపింగ్ పాల్పడినటువంటి అధికారులతో పాటు అందుకు పురమాయించినటువంటి ఎవరైతే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు ఎవరైతే ఉన్నారో దీనికి సహకరించడం జరిగిందో వీళ్ళందరినీ కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు అంశానికి సంబంధించి వీళ్ళందరిపైన నిందితులందరిపైన ఎవరైతే అధికారులు లేదంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి నిందితులపైన టెలిగ్రాఫ్ చట్టాన్ని వినియోగించేందుకు మాత్రం అవకాశం ఉంది. టెలిగ్రాఫ్ చట్టం అనేది దేశంలో ఇప్పటి వరకు ఏ వ్యక్తి పైన కూడా ఉపయోగించలేదు. మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో సీఎం revanthreddy నాయకత్వంలో టీఆర్ఎస్ కార్యకర్తలు లేదంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులు లేదంటే అప్పటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగిందో వాళ్ళపైన వినియోగిస్తే మాత్రం దేశ చరిత్రలో మొట్టమొదటి స్థానంలో తెలంగాణ రాష్ట్రం నిలిచే అవకాశం ఉంది. అసలు ఏంటి టెలిగ్రాఫ్ చట్టం అని ఒకసారి మనం గమనిస్తే, ఎందుకంటే టెలిగ్రాఫ్ చట్టాన్ని ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉపయోగించే అవకాశం 100కి 99% ఉంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ చేయడం వల్ల ktr నాయకత్వంలో, హరీష్ రావు నాయకత్వంలో ఫోన్లు ట్యాప్ చేయడం వల్ల ఆ ఫోన్లు ట్యాప్ గురైన ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, ఇతర పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, ఎవరైతే బడా వ్యాపారస్తులు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, వాళ్ళ భార్యలతో కానీ, వాళ్ళ పిల్లలతో కానీ, వాళ్ళ ఆడపిల్లలతో కానీ, వాళ్ళ అమ్మలతో కానీ మాట్లాడుకునే మాటలు ఏవైతే ఉన్నాయో, లేదంటే అవి ఒక రహస్య మాటలు కావచ్చు, లేదంటే వాళ్ళ కుటుంబానికి లేదంటే వ్యక్తిగత అంశాలకు సంబంధించిన మాటలు అన్నీ కూడా ktr కానీ, హరీష్ రావు కానీ, kcr కానీ, వాళ్ళ పార్టీ కోసం పనిచేసినటువంటి అధికారులు కానీ వీళ్ళందరూ కూడా వినడం జరిగింది ఫోన్ ట్యాప్ చేయడం వల్ల. అంటే వ్యక్తిత్వ హననానికి కారణం కావడం జరిగింది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, నాటి అధికారులు కావచ్చు. కాబట్టి వాళ్ళపైన ఖచ్చితంగా టెలిగ్రాఫ్ చట్టాన్ని ఖచ్చితంగా వినియోగించి వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందనే కోణంలో దీనికి సంబంధించే సీఎం revanthreddy కూడా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళని జైలుకు పంపిస్తాం, ఈ కేసులో ఎవరెవరైతే ఉన్నారో అందుకు ఎవరైతే పురమాయించిర్రో ఇలా చేయాలని చెప్పడం జరిగిందో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి, అదేవిధంగా అందుకు సహకరించిన అధికారులు ఎవరైతే ఉన్నారో, ఫోన్ ట్యాపింగ్ పాల్పడిన అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా జైలుకు పంపించి తీరుతాం. అయితే దీనికి సంబంధించి వీళ్ళపైన చర్యలు తీసుకునేందుకు టెలిగ్రాఫ్ అనేది ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని వినియోగించేందుకు ఇప్పటికే కోర్టు ఆదేశాలు అంటే కోర్టు అనుమతులు వచ్చేందుకు వాళ్ళు దరఖాస్తు చేసుకోవడం జరిగింది, వాళ్ళు అడగడం జరిగింది. ఆ నిబంధనలు మీరు వాడుకోండి అని కనుక కోర్టు నుంచి ఆదేశాలు వస్తే సీఎం revanthreddy ప్రభుత్వంలోని నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వినియోగిస్తే మాత్రం టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా జైలుకు వెళ్లే అవకాశం ఉంది. అదేవిధంగా నాటి ప్రభుత్వంలో పనిచేసినటువంటి అధికారులందరూ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే ముమ్మాటికి తప్పు ఫోన్ ట్యాప్ చేయడం అనేది. అదేవిధంగా ప్రభుత్వ వాహనాల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఎన్నికల ప్రచారంలో డబ్బు పంపిణీ చేసేందుకు అధికారులే సిగ్గు లజ్జ లేకుండా ఈ అధికారులే ప్రభుత్వ వాహనాలలో డబ్బు తరలించడం జరిగిందంటే ఈ సిగ్గులేని దద్దమ్మలు అప్పటి ప్రభుత్వంలోని మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు అధికారులు కూడా ఖచ్చితంగా జైలుకు వెళ్లాల్సిందే, వెళ్ళి తీరాల్సిందే. ఎందుకంటే ఫోన్ ట్యాప్ చేయడం వల్ల వ్యక్తిత్వ హననానికి దారి తీయడంతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ భార్యలు, తల్లులు, పిల్లలతోని, ఆడబిడ్డలతోని మాట్లాడిన అంశాలు కూడా బయటకు వచ్చినాయి. ఇట్లా రికార్డు చేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా బ్లాక్ మెయిల్ చేసి కోట్లాది రూపాయలు వసూలు చేయడం జరిగిందని కోణంలో ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. కాబట్టి వీళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి టెలిగ్రాఫ్ చట్టానికి సంబంధించిన అంశాన్ని ఒకసారి మనం గమనిస్తే, ఎందుకంటే ఈ చట్టం అనేది మొట్టమొదటిసారిగా వినియోగించే అవకాశం ఉంది. ఏంటి అసలు ఈ చట్టంలో ఏముందనే అంశాన్ని ఒకసారి మనం గమనిస్తే, నిందితులపై టెలిగ్రాఫ్ చట్టం దేశంలోని తొలిసారి ప్రయోగం, ఇప్పటిదాకా ఏ రాష్ట్రమూ వాడలేదు. కోర్టు అనుమతి కోరిన పోలీసులు ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ అరెస్ట్, ఫోన్ ట్యాప్ చేసి ప్రైవేట్ వ్యక్తుల ప్రొఫైల్స్ చేశాం, ప్రభుత్వ వాహనాల్లో ఎన్నికల నగదు తరలించాం. విచారణలో రాధాకిషన్ 14 రోజుల రిమాండ్, పోలీస్ కస్టడీకి భుజంగరావు తిరుపతన్న. దీనికి సంబంధించిన వార్త ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులపై టెలిగ్రాఫ్ చట్టం కింద చర్యలు తీసుకోవడానికి కేసును దర్యాప్తు చేస్తున్న సైబరాబాద్ కమిషనరేట్ పశ్చిమ జోన్ పోలీసులు సిద్ధమయ్యారు. ఈ మేరకు న్యాయస్థానంలో మెమో కూడా అందజేశారు. న్యాయస్థానం అనుమతిస్తే దేశంలోనే టెలిగ్రాఫ్ యాక్ట్ అమలు చేసిన మొదటి కేసుగా తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసు చరిత్రలో నిలిచిపోతుంది. టెలిగ్రాఫ్ చట్టంలో 25వ నిబంధన శక్తివంతమైంది. అనుమతి లేకుండా ఫోన్ ట్యాపింగ్ పాల్పడిన వాళ్లకు 3 ఏళ్ల వరకు జైలు శిక్ష వేయాలని చట్ట నిబంధన చెప్తుంది. కొన్ని నిబంధనల ప్రకారం ఏకంగా 10 ఏళ్లు జైలు శిక్ష కూడా వేయొచ్చని చెప్తున్నారు. ట్యాపింగ్ కు సంబంధించిన సరైన ఆధారాలు దొరకడం కష్టం కాబట్టి ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ చట్టాన్ని ప్రయోగించే పరిస్థితి రాలేదు. తెలంగాణలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన ట్యాపింగ్ కు సంబంధించిన ఆధారాలు పెద్ద ఎత్తున బయటపడుతుండటంతో ట్యాపింగ్ ను నిరూపించడం సాధ్యమేనని నమ్మిన పోలీసులు టెలిగ్రాఫ్ చట్టాన్ని ప్రయోగించాలని నిర్ణయించారు. రిమాండ్ కు రాధాకిషన్ రావు ట్యాపింగ్ కేసులో గురువారం రాత్రి అరెస్ట్ అయిన టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ ఓఎస్డి రాధాకిషన్ రావును పోలీసులు శుక్రవారం సాయంత్రం వరకు విచారించారు. అనంతరం గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. కోర్టులకు సెలవు దినం కావడంతో ఆయన్ను కొంపల్లిలోని నాంపల్లి న్యాయమూర్తి ఇంటికి తీసుకువెళ్లి హాజరుపరిచారు. న్యాయమూర్తి కన్నయ్యలాల్ ఆయన్ను 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ పంపారు. భారీ భద్రత మధ్య ఆయన్ను చంచల్గూడ జైలుకు తరలించారు. మద్దెల చెరువు సూరి హత్య కేసులో జైల్లో ఉన్న భానుకిరణ్, చిగురుపాటి జయరాం హత్య కేసులో శిక్ష అనుభవిస్తున్న రాజేష్ రెడ్డి తదితర వ్యక్తులతో రాధాకిషన్ రావుకు ముప్పు ఉందని సమాచారం ఉండడంతో జైల్లో పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు. ఆయన ఉండే బ్యారక్ దరిదాపుల్లో సిబ్బంది తప్ప ఎవరూ ఉండకుండా జాగ్రత్త వహించారు.
ఆయనను నిత్యం సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉంచాలని నిర్ణయించారు. ఇదే కేసులో జైల్లో ఉన్న ప్రణీత్ రావును రాధాకిషన్ రావు కలవకుండా జాగ్రత్త వహించారు. ఇక విదేశాలకు పోలేదు. phone tapping మొత్తం ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు కనుసన్నల్లో జరిగిందని దర్యాప్తులో తేలింది. ప్రభాకర్ రావు అమెరికాకు వెళ్లిపోయారు. రాధాకిషన్ రావు అందుబాటులో లేకపోవడంతో ఆయన విదేశాలకు వెళ్లిపోయినట్లు భావించారు. అయితే గురువారం అనూహ్యంగా పశ్చిమ జోన్ డీజీపీ విజయ్ కుమార్ దగ్గరకు వచ్చి రాధాకిషన్ రావు లొంగిపోయారు. తాను విదేశాలకు వెళ్ళలేదని, కుటుంబంతో కేరళకు వెళ్లానని చెప్పారు. రాధాకిషన్ ను అదుపులోకి తీసుకున్న పంజాగుట్ట పోలీసులు ఆయనను ఫోన్ ట్యాపింగ్ విచారణ జరుగుతున్న బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ తరలించారు. ఫోన్ ట్యాపింగ్ లో ఆయన పాత్ర గురించి, ఎంతమంది ఫోన్లు ట్యాప్ చేశారు, ఆ నెంబర్లు ఎవరు ఇచ్చేవారు, తీసుకున్న సమాచారంతో ఏం చేశారు, ఏ ఏ అధికారులకు చేరవేశారు, ఈ తతంగాన్ని నడిపించిన నాయకుడు ఎవరు వంటి వివరాలు అడిగారు. ఆయన నేరాన్ని అంగీకరించారని, అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్కు విరుద్ధంగా పోలీసు వాహనాలను ఉపయోగించి అక్రమ సొమ్మును తరలించినట్లు కూడా అంగీకరించారని పోలీసులు తెలిపారు. అధికార విధుల కోసం ఉద్దేశించిన ప్రభుత్వ వాహనాలను ఉపయోగించి ప్రైవేట్ వ్యక్తుల ప్రొఫైల్స్ తయారు చేశారని, ఈ క్రమంలో ఆ వ్యక్తులపై అనధికారిక నిఘాను ఏర్పాటు చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీకి అనుకూలంగా పక్షపాతంగా వ్యవహరించినట్లు కూడా రాధాకిషన్ రావు అంగీకరించినట్లు పేర్కొన్నారు. తర్వాత ఆధారాలు దొరకకుండా చూడడానికి ప్రభుత్వ ఆస్తులైన నిఘా పరికరాలను ధ్వంసం చేశారని వెల్లడించారు. రాధాకిషన్ రావును కలవడానికి ఆయన కూతురు, ఇతర కుటుంబ సభ్యులు ఉదయం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు వచ్చారు. మధ్యాహ్న భోజన సమయంలో ఆయనకు ఒక గంట గడిపేందుకు అవకాశం ఇచ్చారు. రాధాకిషన్ రావును మరోసారి కస్టడీకి తీసుకోవడానికి నాంపల్లి న్యాయస్థానంలో పోలీసులు కస్టడీ పిటిషన్ వేయనున్నట్టు తెలిసింది. ఇక ఏఎస్పీలను కస్టడీకి తీసుకున్న పోలీసులు జైల్లో ఉన్న ఇద్దరు అడిషనల్ ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నను 5 రోజులు పోలీస్ కస్టడీకి తీసుకునేందుకు గురువారం నాంపల్లి కోర్టు అనుమతించింది. చంచల్గూడ జైల్లో ఉన్న వారిద్దరిని తీసుకుని వైద్య పరీక్షల తర్వాత బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ తరలించారు. గ్రౌండ్ ఫ్లోర్లో భుజంగరావును, మొదటి అంతస్తులో తిరుపతన్నను ఉంచి విచారించారు. ట్యాపింగ్ కుట్రకు ఆజ్యం పోసింది ఎవరు, సూత్రధారులు, నేతలు ఎవరు అనే వివరాలను రాబడుతున్నట్టు తెలిసింది. ఆయా నేతలకు సంబంధించిన ప్రాథమిక ఆధారాలు సేకరించిన పోలీసులు వాటి ఆధారంగా నేతల గుట్టును రట్టు చేయడానికి పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. 5 రోజుల కస్టడీ ముగిసేలోపు మరికొంతమంది అధికారులు, రాజకీయ నేతల పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. కోర్టు ఆదేశాల మేరకు ఇద్దరు అధికారుల విచారణ 8 గంటలకు ముగించారు. రికార్డ్ చేయడం జరిగింది. ఇక్కడ నేడు ఇద్దరు ఇన్స్పెక్టర్ల అరెస్ట్. ప్రభాకరరావు, భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్రావు, రాధాకిషన్ రావు సహకరించిన మరో ఇద్దరు ఇన్స్పెక్టర్లను అరెస్ట్ చేయడానికి వెస్ట్ జోన్ పోలీసులు రంగం సిద్ధం చేసినట్టు తెలిసింది. శనివారం వారిని అదుపులోకి తీసుకుని రాత్రికి అరెస్ట్ ప్రకటించే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. వారం రోజుల క్రితం ప్రస్తుతం నల్గొండలో పనిచేస్తున్న ఇన్స్పెక్టర్ ధనుంజయ్ని, 2 రోజుల క్రితం రాచకొండలో పనిచేస్తున్న మరో ఇన్స్పెక్టర్ గట్టు మల్లును పోలీసులు విచారించి నోటీసులు ఇచ్చి పంపారు. మరో ముగ్గురు ఇన్స్పెక్టర్లను విచారించాలని నిర్ణయించారు. అందులో ఇద్దరిని శనివారం అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. ఇంటెలిజెన్స్ ఎస్ఐబిలో మొత్తం 15 మంది అధికారులు ట్యాపింగ్ వ్యవహారంలో కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తుంది.